నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కాళహస్తీశ్వర శర్మ.
ఏం చేస్తుంటారు సార్?
నేను మామూలు సంగీతం పాఠాలు చెప్పుకుంటూ ఉంటా పిల్లలకి.
Okay sir.
అది
ఏంటి సార్, మన రాష్ట్రానికి సంబంధించి 35 రోజులు ఎలక్షన్ ఉండబోతా ఉంది సార్, ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
నాకు ఒక్కే కోరిక నాన్న, ఎవరు గెలిచినా కానీ ఉచితాలు ప్యాకేజీలు ఇవన్నీ తీసేసి ఎవరికి వాళ్ళు గర్వంగా తలెత్తుకుని ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడుతూ వాళ్ళ ఖర్చుతో వాళ్ళు బతికేటువంటి వాతావరణం తీసుకురావాలి.
Yes sir.
నేను కోరుకునేది అది. ఉచితాలు ప్యాకేజీలతో ఎన్నాళ్ళు అవుతుందండి?
అవునండి.
ఎన్నాళ్ళు మీరు పోషిస్తారు? ఎన్నాళ్ళు వాళ్ళు మీ మీద ఆధారపడి బతుకుతారు? ఆధారాన్ని గవర్నమెంట్కి ప్రజలే అందించాలి. కానీ ప్రజలకి గవర్నమెంట్ ఆధారం అందించడం అంటే వాళ్ళకి బతికేటువంటి వాతావరణం తీసుకురావాలి. అంతేగాని వాళ్ళకి ఇవాళ ఇది ఇచ్చేసాం మేము ఉచితంగా, అది ఇచ్చేసాం. ఆల్సో రిజర్వేషన్ల విషయంలో కూడా అంతే, ఎవరికి వాళ్ళు కరెక్ట్గా నిలబడి వాళ్ళ ఆధారం మీద బతకాలి.
ఎస్ సార్, అవునండి.
ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా రిజర్వేషన్లు ఆనాటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని కాల పరిమితితో ఇచ్చాడు ఆయన.
అవునండి.
ఆ మహానుభావుడు ఆయన కూడా కష్టపడి చదువుకుని పైకొచ్చిన వాడే ఆయన. కానీ వీళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాటిని అట్లా ప్రొలాంగ్ చేస్తూ వస్తున్నారు తప్ప దానివల్ల ప్రయోజనమేమి ఉండదు.
అవునండి.
నువ్వు రిజర్వేషన్లు కల్పించావు, ఎంతకాలం రిజర్వేషన్లు వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చే వరకు?
ఎస్.
వాళ్ళు అభివృద్ధిలోకి ఎప్పుడు వస్తారు? నువ్వు రిజర్వేషన్లు కల్పిస్తున్నంతకాలం వెనకబడే ఉన్నారు వాళ్ళు, ఇవాళకి ముందుకు రాలే వాళ్ళు.
అవునండి.
రిజర్వేషన్లు కనీసం కొంతకాలమైనా సరే ఆపు చేసి తీసేసి కొంతకాలం పోని, ఆయన కాలపరిమితితో ఇచ్చాడు, కాలపరిమితితో మీరు తీసేయండి పోని, కాలపరిమితితో తీసేసి వీళ్ళు పైకి వస్తారో లేదో చూడు పోని.
అవునండి. అంటే ఆయన రాసిన కాలపరిమితి కూడా దాటేసి చాలా సంవత్సరాలు అవుతా ఉంది.
అయిపోయింది.
అసలు రాజకీయ పరిణామాల వల్లే ఈరోజు ఆ కాలపరిమితి దాటినా కూడా అలాగే కంటిన్యూ చేస్తున్నారంటారు.
కేవలం అది కేవలం ఓట్ల కోసం తప్ప నిజానికి రిజర్వేషన్తో వాళ్ళు ఉపయోగపడుతున్నది ఏమీ లేదు. ప్రైవేట్ కంపెనీలు వచ్చేసినాయి, ప్రైవేట్ కంపెనీల యొక్క అథారిటీ పెరిగిపోయింది.
అవును.
ప్రైవేట్ కంపెనీల్లో వాళ్ళ స్టాఫ్ని వాళ్ళు స్కిల్స్ చూసిస్తారు తప్ప కులాన్నో మతాన్నో చూసి ఎవరు కదా ఉద్యోగాలు.
అవునండి.
అందుకని ఎవరికి వాళ్ళు పైకి రావాలనే నా కోరిక.
అవునండి.
అందుకు కావాల్సిన వాతావరణం ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలైనా ఏ రాజకీయ పార్టీలైనా సరే అందుకు కావాల్సిన వాతావరణం తీసుకురావాలని నేను కోరుకుంటున్నా. అది ఒక
సార్ సార్ ముఖ్యంగా ఉచిత పథకాలు లేని అభివృద్ధి కలిగే నాయకుడిని మనం ఎన్నుకోవాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అలాంటి రాజకీయం రావాలంటా ఉన్నారు, సాధ్యం అవుతుంది అంటారా? అసలు స్వాతంత్రం వచ్చిన తర్వాత అలాంటి పాలన ఎవరు అందించారంటారు అసలు?
నాకు ఇంతకాలంలో ప్రస్తుత కాలంలో చెప్తున్నాను నేను, నాకు ఏ పార్టీ మీద ప్రత్యేక అభిమానంతో మాట్లాడటం లేదు. మోడీ గారు మళ్ళీ ఒక్కసారి వస్తే ఏదైనా మార్పు చేస్తారేమో అన్న అభిప్రాయం నాకు కలుగుతోంది.
అవునండి.
ఆ మార్పు నిజం చెప్పాలంటే ఆయన కూడా పాపం వెనకబడిన తరగతి నుంచి వచ్చినవాడే ఆయన. ఆయన అగ్రకులస్తుడేం కాదు, కానీ ఆయన తన విజన్తో తను ఆలోచిస్తూ పరిపాలన సాగిస్తూ వస్తున్నాడు ప్రస్తుతం.
ఆయన ముందు ముందు రోజుల్లో ఆయన్ని కనుక గెలిపించినట్లయితే బీజేపీ సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ గెలిపిస్తే ఆయన ఏదైనా మనంతట మనంగా స్వతంత్రంగా బతకగలిగే ఒక మంచి వాతావరణం తీసుకొస్తారేమో అన్న ఒక చిన్న ఆశ.
హ్మ్.
అందుకని ఒక్కసారి ఆయనకు అవకాశం ఇచ్చి చూద్దాం.
హ్మ్.
అది
సార్, ముఖ్యంగా ఆయన హిందుత్వాన్ని ఎక్కువ ప్రోత్సహిస్తున్నారనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు.
అది అదే అండి, ఏ మతస్థులైనా అది సహజంగా వాళ్ళకు వాళ్ళు చేసుకునేటువంటి ఆరోపణలు అవన్నీ.
అవును.
ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవ సోదరులు, వాళ్ళు వాళ్ళ మతాన్ని గురించి వాళ్ళు ప్రచారం చేసుకోవట్లేదా?
హ్మ్. హ్మ్.
అట్లాగే హిందువులు, అట్లాగే మరొకళ్ళు మహమ్మదీయులు, ఎవరు అయినా వాళ్ళ మతాన్ని గురించి వాళ్ళు ప్రచారం చేసుకోవటంలో తప్పు లేదు.
హ్మ్. అవును.
మరో మతాన్ని విమర్శించకూడదు తప్ప ఏ మతం అయినా సరే మంచి మతములన్నీ చేరి మంచియే బోధించు,
యెస్. అవునండి. హ్మ్.
కలసి మెలగవలయు తెలివితోడ, మనసు మంచిదైనా మతమేది చెడ్డదిరా విశ్వదాభిరామ వినురవేమ.
హ్మ్. అవును. హ్మ్. వినరుగా.
అన్ని మతాల్లోనూ మంచి ఉంటుంది, ఆ మంచి తీసుకో.
హ్మ్.
నీ మతాన్ని నువ్వు వాటి విలువలు కాపాడుకుంటూ నీ సోదర మతాన్ని నువ్వు గౌరవించు నువ్వు, అంతే తప్ప ఇది కేవలం ఆయన హిందుత్వమే తెస్తున్నాడు అంటే మరొకళ్ళు వచ్చినప్పుడు ఇంకో క్రైస్తవం తెస్తారు, ఇంకోళ్ళు వచ్చినప్పుడు ఇంకో మహమ్మదీయ సాంప్రదాయాల్ని వాళ్ళు మాట్లాడతారు.
హ్మ్. అవునండి. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందులో ఎవరికి వాళ్ళు వాళ్ళ మతాన్ని గౌరవించుకోవడంలో తప్పేం లేదు.
సరే.
ఆయన హిందుత్వం గురించి మాట్లాడటంలో నాకేం తప్పు కనపట్టలేదు.
హ్మ్.
కానీ పరు మతాన్ని విమర్శించడం అనేది మాత్రం ఎవరూ చేయకూడదు.
అవునండి.
అది
హ్మ్. సరే, ముఖ్యంగా మన రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన మొదలుపెట్టి దాదాపు 4 సంవత్సరాల 10 నెలల కాలం పూర్తయింది. ఏ విధంగా అనిపించింది మీకు అసలు?
నాకు వ్యక్తిగతంగా నాకైతే ఎటువంటి ఇబ్బంది కలగలేదు.
అవును.
ఇక సొసైటీ విషయానికి ఆలోచించి చూస్తే ఆయన అయినా కూడా నేను చెప్పేది ఒకటే, ఉచితాలు పక్కన పెట్టేసేయండి.
హ్మ్.
ఎవరికైనా అందరికీ నేను ఇప్పుడు చెప్పిన ఇంత విషయం అందరికీ వర్తిస్తుంది.
యెస్ సార్. అవును.
ఉచితాలు పక్కన పెట్టండి.
హ్మ్.
రిజర్వేషన్లు కూడా కొంతకాలం గడువుతో పోనీ ఒక కొంత గడువుతో పూర్తిగా మీరు తీసేయడానికి ఇష్టపడకపోయినా కొంత గడువుతో చూసి చూడండి. ఒక ఎక్స్పెరిమెంట్, జస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్, వాళ్ళు పైకి వస్తారో లేదో చూడండి.
హ్మ్.
మీరు చూసి దాన్ని బట్టి ఫర్దర్గా నిర్ణయం తీసుకోవచ్చు.
అవునండి. హ్మ్.
అట్లా అట్లా చేస్తే బాగుంటుంది. అతను కూడా, జగన్ కూడా, ఆయన వయసు రీత్యా కూడా నాకంటే 12 ఏళ్ళు చిన్నవాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవునండి.
అందుకని అట్లా చేస్తే బాగుంటుందని ఒక సీనియర్ సిటిజన్గా నా ఒపీనియన్ అది.
Yes sir. హ్మ్.
అది
ఏంటి సార్, గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు అసలు?
గతంలో కూడా చంద్రబాబు గారైనా సరే ఈ ఉచితాలు, ప్యాకేజీలు, రిజర్వేషన్లు పక్కన పెట్టి ఆయన ఇప్పుడు ఇంత ఇంత ఈ చెప్పింది అందరికీ వర్తిస్తుందండి.
హ్మ్.
నేను ఈవెన్ చంద్రబాబు గారైనా సరే ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా ఎదిగేటువంటి వాతావరణం తీసుకురండి.
అవును. హ్మ్.
మీరు ఏ సభల్లో అయినా సరే రిజర్వేషన్స్ గురించి మాట్లాడకండి అసలు.
Yes sir.
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలం పాటు వాటిని తీసేసి చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఎన్నికల గురించి ఏదో మాట్లాడతారు, కానీ వాటిని కూడా అది మీరు సైడ్ చేసి మీరు రేపు అధికారంలోకి వస్తే ప్రజలు స్వతంత్రంగా చక్కగా బతకడానికి కావాల్సిన వాతావరణం ఏమిటో ఆ విధి విధానాలు ఇంప్లిమెంటేషన్లో ఉండాలి. అది ఆ ఇంప్లిమెంటేషన్లో వీలు కలిగేటువంటి హామీలే ఇవ్వాలి తప్ప ఆచరణ సాధ్యంగానే హామీలు ఇవ్వరాదు.
హ్మ్. Yes sir.
ఇది ఎప్పుడూ ఉండాలి అది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తీరా హామీలు ఇస్తారు, తెలుసో తెలియకో అమాయకంగానో ఏదో మొత్తానికి ఓట్లు వేస్తారు, గెలుస్తారు మీరు. తర్వాత ఆ హామీల్లో అన్నీ పక్కకి పోయేవి ఉంటాయి, కొన్ని కొన్ని పక్కకి పోయే ఉంటాయి.
అవునండి.
అట్లా ఉండకుండా ఇంప్లిమెంటేషన్లో మీరు ఏది చూపించగలరో అదే చెప్పండి, అదే చేయండి.
హ్మ్.
అది.